Visakhaలో టీడీఆర్ బాండ్ల అక్రమాలపై విజిలెన్స్ సీఐడీ విచారణ జరుగుతుందన్నారు మంత్రి నారాయణ. నివేదిక రాగానే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అసెంబ్లీ క్వశ్చన్ అవర్లో మంత్రి నారాయణ సమాధానమిచ్చారు. గత ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్లలో భారీగా అవకతవకలు చోటు చేసుకున్నాయన్నారు. ఒక్క విశాఖలోనే కాదు, తణుకు, తిరుపతిలో కూడా అక్రమాలు చేశారని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో తొమ్మిది వందల అరవై ఐదు టీడీఆర్లు, విశాఖలో రెండు వందల అరవై ఆరు టీడీఆర్లు పెండింగ్లో ఉన్నాయని ప్రకటించారు. మూడు నెలల్లోగా టీడీఆర్ బాండ్ల అక్రమాలపై పూర్తి స్పష్టతనిస్తామని మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు.
ల్యాండ్ ఇచ్చింది ఒక దగ్గర, కానీ హౌస్ అడ్రస్ చూపించింది ఎక్కడంటే సిటీ సెంటర్లో ఒక ఇల్లు చూపించారు. రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం అది వచ్చింది. ఆ విధంగా అరవై మూడు కోట్లు ఏడు వందల యాభై నాలుగు కోట్లు. అదేవిధంగా తిరుపతిలో కూడా ఒక నూట డెబ్బై పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లకి యాక్చువల్గా ఇరవై తొమ్మిది బాండ్స్ స్కామ్ వచ్చింది అధ్యక్ష. అదే కాదు, విశాఖపట్నం కానీ చాలా మున్సిపాలిటీలు ఇచ్చారు. దీని మీద యాక్చువల్గా vigilance enforcement enquiry, C I D enquiry వేస్తుంది. దాని డీటెయిల్స్ వస్తాయి అధ్యక్ష. రాగానే దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. విశాఖపట్నం తీసుకుంటే అధ్యక్ష, మొత్తం విశాఖపట్నం వరకు రెండు వందల ఇరవై ఆరు బాండ్స్ యాక్చువల్గా పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అందులో తొంభై ఐదు వచ్చి షార్ట్ ఫాల్స్కి వాళ్ళకి మెసేజ్ ఇచ్చున్నాం. రాష్ట్రం మొత్తం తీసుకుంటే తొమ్మిది వందల అరవై ఐదు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అందులో నాలుగు వందల ఎనభై రెండు షార్ట్ ఫాల్స్ ఉన్నాయి. రెండు వందల అరవై ఐదు గిఫ్ట్ ఇవ్వని లెటర్ రాస్తున్నాము, వాళ్ళు ఇస్తే ఇచ్చేస్తారు. రెండు వందల పద్దెనిమిది నోటిఫై చేశారు, అంటే వన్ వీక్ టైం ఇచ్చి నోటిఫై చేసి ఇష్యూ చేయబడుతున్నారు అధ్యక్ష.